మనకి ఈ మహాభారతంలో స్నేహం గురించి చాలా అద్భుతంగా చెప్పారండి. ఇక్కడ ఈ రోజుల్లో స్నేహం గురించి వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత ఇంపార్టెంటో, తల్లిదండ్రుల మాట ఎవరి మాట విన్నా వినకపోయినా ఆ స్నేహితుల మాట చాలా చక్కగా వింటున్నారు. ఇందులో మహాభారతం ప్రకారం మూడు రకాల స్నేహాలు ఉన్నాయి. సఫల స్నేహం, సుఫల స్నేహం, విఫల స్నేహం. సఫల స్నేహం అంటే సక్సెస్ఫుల్ ఫ్రెండ్షిప్. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ కర్ణుడు, దుర్యోధనుడు. ఈ సఫల స్నేహానికి ఉదాహరణ. ఇద్దరు ఫ్రెండ్షిప్ కూడా, స్నేహం కూడా అవసరాల కోసం ఏర్పడింది. కర్ణుడికి సమాజంలో ఒక తోడ్పాటు అవసరమైంది, ఒక ఆధారం అవసరమైంది. అప్పుడు దుర్యోధనుడు అండగా నిలబడ్డాడు. దుర్యోధనుడికి అర్జునుడిని ఎదుర్కొనే వీరుడు అవసరమయ్యాడు. కనుక అక్కడ కర్ణుడికి అంగరాజ్యాన్ని ఇచ్చి రాజుని చేసి ఆదరించాడు. కానీ ఒకసారి స్నేహితులైన తర్వాత వాళ్ళిద్దరూ చాలా చక్కగా ఉన్నారు. ఎంత చక్కగా అంటే, ఒకసారి దుర్యోధనుడి కోసం కర్ణుడు దుర్యోధనుడు అంతఃపురానికి వెళ్తే అప్పుడు దుర్యోధనుడు లేడు. అప్పుడు దుర్యోధనుడి యొక్క భార్య భానుమతీదేవి తన చెలికత్తెతో, అంటే తన ఫ్రెండ్తో కలిసి పాచికలాట ఆడుతుంది, జూదం. అప్పుడు కర్ణుడు కూడా చెలికత్తెని పక్కకు పెట్టి ఆడడం ప్రారంభించాడు. కొంతసేపటికి కర్ణుడి చేతిలో దుర్యోధనుడి భార్య భానుమతీదేవి ఓడిపోవడం మొదలుపెట్టింది. ఇంతలో దుర్యోధనుడి యొక్క పాదాల చప్పుడు, ఆ పాదరక్షల చప్పుడు, పాదాల చప్పుడు వినిపించి భానుమతీదేవి కంగారు కంగారుగా లేచింది. ఎందుకంటే దుర్యోధనుడి కోపం గురించి బాగా తెలుసు ఆవిడకి కనుక. కానీ కర్ణుడు మాత్రం ఆటలో లీనమైపోయి ఏమనుకున్నాడంటే తన చేతిలో ఓడిపోయి వెళ్ళిపోతుంది అనుకొని వెంటనే ఆవిడ పట్టుకున్నాడు. ఆ పట్టుకోవడంలో చెయ్యి కంఠభాగం వైపు వెళ్ళి ఆ ముత్యాలహారం వజ్రాలు తెగి కింద పడ్డాయి. అవి పడ్డం, కర్ణుడి చేయ గాలిలో ఉండడం, ఆ ముత్యాలు వజ్రాలు కింద పడ్డం, దుర్యోధనుడు అడుగు పెట్టడం ఒకేసారి జరిగింది. దుర్యోధనుడి పరిస్థితి అర్థమైంది. కర్ణుడికి వెంటనే నిరుత్తరుడు అయ్యారు, భయం వేసింది. భానుమతీదేవి సంగతి సరే సరే, భర్త సంగతి తెలుసు కనుక. వెంటనే దుర్యోధనుడు చాలా ఓపిగ్గా ఆ సూత్రాన్ని ఏదైతే ఆ దారం, బంగారు దారం గుచ్చుతారో దాన్ని వజ్రాన్ని ఒక్కొక్కటి ఏరి భానుమతీదేవి చేతిలో పెట్టి, మా మిత్రుడు తెలియక తప్పు చేశాడు, క్షమించండి మహారాణి అని అనడం జరుగుతుంది. దీంతో కర్ణుడిలోని కృతజ్ఞత మరింత పెరుగుతుంది దుర్యోధనుడి పట్ల. కానీ ఈ స్నేహం కేవలం సక్సెస్ఫుల్ ఫ్రెండ్షిప్ మాత్రమే, వాళ్ళ వల్ల సమాజానికి ఏం ఉపయోగం కలగలేదు. సరికదా కర్ణుడు ఉన్నాడని ధైర్యంతో దుర్యోధనుడు యుద్ధానికి దిగి కొన్ని లక్షల మంది, కోట్ల మంది మరణానికి కారణమయ్యాడు మహాభారత యుద్ధంలో. రెండోది విఫల స్నేహం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ద్రుపదుడు, ద్రోణాచార్యుడు. ద్రుపదుడు ద్రౌపదీదేవి తండ్రి, ద్రోణాచార్యుడు మనకు తెలుసు కురు పాండవుల గురువు. ఇద్దరు భరద్వాజాశ్రమంలో విద్యని అభ్యసించారు. ఒకే కంచం ఒకే మంచం అన్నట్టుగా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టుగా ఉన్నారు. ద్రుపదుడికి చాలా విషయాలు ద్రోణాచార్యుడు కూడా చెప్పేవాడు, విద్యాభ్యాసానికి సంబంధించి, చదువుకు సంబంధించి. తర్వాత ద్రుపదుడు అన్నాడు, మిత్రమా, మా నాన్నగారి తర్వాత నేను రాజునవుతాను పాంచాల దేశం అంటే నేటి పంజాబ్కి, నువ్వు ఎప్పుడైనా రా, సగం రాజ్యం నీది అన్నాడు.
సరే అన్నాడు ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు కృపాచార్యుడి భార్య కృపిని వివాహం కృపాచార్యుడి యొక్క చెల్లెలు కృపిని వివాహం చేసుకుని అశ్వత్థామ అనే పుత్రుని పొందాడు శివుడి అనుగ్రహంతో. పాపం అశ్వత్థామకి తాగడానికి మంచిని పాలు లేకపోతే ఏడుస్తుంటే బాల్యమిత్రుడైన ద్రుపదుడు గుర్తుకు వచ్చి వెళ్ళి అడిగితే ఒక ఆవునైనా ఇవ్వలేకపోతాడా పసివాడి పాలకి అని చెప్పి అడుగుతాడు. కానీ ద్రుపదుడు రాజ్యాహంకార మదంతో నీలాంటి దరిద్ర బ్రాహ్మణుడితో నాలాంటి రాజులకు స్నేహం ఉండదని కసిరి కొడతాడు. అక్కడి నుంచి వాళ్ళిద్దరూ బద్ధశత్రులు అవ్వడం, ద్రుపదుడు పాండవులకి తన కూతురైన ద్రౌపదిని ఇవ్వడం, ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన్ని చేరడం, యుద్ధంలో రెండు పక్షాల చేరి పోరాటం చేయడం జరుగుతుంది. ఇది ద్రుపద ద్రోణాచార్యులది విఫల స్నేహం. మూడోది సఫల స్నేహం, అంటే సక్సెస్ఫుల్ అండ్ ఫ్రూట్ఫుల్ ఫ్రెండ్షిప్. దీని బెస్ట్ ఎగ్జాంపుల్ కృష్ణార్జునులు. వాళ్ళ స్నేహం చాలా కొద్దిగా స్టార్ట్ అయింది. ద్రుపద ద్రోణాచార్యులది ఇద్దరిది కూడా చాలా చాలా ఉధృతంగా చాలా ఎక్కువగా స్టార్ట్ అయ్యి అలాగా క్లోజ్ అయిపోయింది, విఫలమైంది. కర్ణ దుర్యోధనులది అది కూడా సక్సెస్ఫుల్ అయింది, కానీ దానివల్ల సమాజానికి కానీ ఇతరులకు కానీ ఎటువంటి మేలు జరగలేదు, వాళ్ళకు కూడా ఎటువంటి మేలు జరగలేదు. దుర్యోధనుడి దుష్ట స్నేహం కారణంగా కర్ణుడు ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. ఇక మూడోది సుఫల స్నేహం అంటే కృష్ణార్జునులు. దీనికి కృష్ణార్జునుల స్నేహం చాలా కొద్ది కొద్దిగా స్టార్ట్ అయ్యి ఆఖరికి అర్జునుడికి యుద్ధభూమిలో తన కర్తవ్యం ఏంటి అని తెలియక మదన పడుతున్న సమయంలో కృష్ణుడు భగవద్గీతను అందివ్వడం జరుగుతుంది. ఆ భగవద్గీత నేటికి leadership qualities, communication skills, depression నుంచి ఎలా బయటపడాలి అని మనకు తెలియజేసే ఒక అద్భుతమైన గ్రంథం. అంతేకాకుండా భగవద్గీతలో ఎక్కడ కూడా దేవుడి గురించి చెప్పలేదు, అది ఒక మత గ్రంథం కాదు. భగవద్గీతలో మనిషి మనసును గురించి చెప్పింది. కృష్ణుడు జగద్గురు స్థానం నుండి చెప్తాడు. అది అన్ని వయసుల వారికి, అన్ని దేశాల వారికి, అన్ని ప్రాంతాల వారికి చెందింది అది. సో కృష్ణార్జునుల యొక్క స్నేహం వల్ల మహాభారత యుద్ధం రూపంలో భూమి మీద ధర్మం నిలబడింది, ధర్మాత్ములు రక్షించబడ్డారు. అదే సమయంలో భగవద్గీత లాంటి గొప్ప గ్రంథం మన తరాలకి అందడం జరిగింది. సో సుఫల స్నేహం, ఎందుకంటే సత్సాంగత్యం అంటే ఉత్తములతో స్నేహం మన జీవితాన్ని తరింపజేస్తుంది. దుష్టులతో స్నేహం వల్ల మనలో ఎంత గొప్ప క్వాలిటీస్ అనేవి ఉన్నా చివరికి ఆ కర్ణుడిలాగా, ఆఖరికి ఎంత గొప్ప గురువైన ద్రోణాచార్యుడిలాగా యుద్ధభూమిలో మరణించవలసి వస్తుంది. కనుక నిరంతరం అమ్మవారి పాదాలు పట్టుకొని మనం ఉత్తమమైన సత్సాంగత్యం కోసం ప్రయత్నించడం, అమ్మవారి పాదాలను, విజయవాడ కనకదుర్గం పాదాలు నిత్యం స్మరించడం చేయాలి. శ్రీ మాత్రే నమః.